Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి పది వందల తొంభై ఎనిమిదో ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. బాయిజమ్మ మంచినీరు తాగమని ఆమెకి అందజేయగా వెంటనే ఆమె నీరు చేతికి తీసుకుని, మీరు నన్ను ఇక్కడికి ఎలా తీసుకురాగలిగారు, అసలు నన్ను అక్కడ ఉన్నానని ఎలా కనిపెట్టగలిగారు అని అడగ్గా వెంటనే బాయిజమ్మ, ఉదయాన్నే నేను పూజ చేసుకుంటూ ఉండగా సాయి నా దగ్గరికి వచ్చారు, చాలా ముఖ్యమైన పని ఉంది అని నన్ను నీ దగ్గరికి తీసుకువచ్చారు, అలా నీవు ఆ ప్రదేశంలో ఉన్నా అనే విషయం నాకు తెలిసింది అని ఆమె జరిగిన సంఘటన వివరించడం మొదలు పెడుతుంది. మీరు నేను వచ్చే సమయానికి స్పృహ కోల్పోయి ఉన్నారు, నేను నీరు చల్లి మిమ్మల్ని నెమ్మగా అలా లేపే ప్రయత్నం చేస్తూ ఉండగా వెంటనే సాయి, బాయిజమ్మ మీరు ఆమెని జాగ్రత్తగా తీసుకొని వెళ్ళండి, నేను ఒక ముఖ్యమైన పని ఉంది, అది పూర్తి చేసుకొని వస్తాను అనగా వెంటనే బాయిజమ్మ, సాయి ఆమె పరిస్థితి అసలు ఏమాత్రం బాగోలేదు, మరి మీరు ఆమెని ఇలా వదిలిపెట్టి ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నారు అంటే నేను ఒక్కదాన్నే ఇబ్బంది పడాల్సిన పరిస్థితులు నెలకొంటాయి అనగా వెంటనే సాయి, మరేం పర్వాలేదు బాయిజమ్మ, మీరు సురక్షితంగానే ఆమెని తీసుకొని వెళ్ళగలుగుతారు, నాకు ఆ నమ్మకం ఉంది, నేను వెళ్లాల్సిన అవసరం ఉంది అని అలా సాయి వెళ్ళిపోయారు, నేను మిమ్మల్ని తీసుకొని ఇలా ఇంటికి వచ్చాను అని జరిగిన సంఘటనని వివరిస్తారు. వెంటనే ఆమె చాలా బాధగా ఏడుస్తూ, నా పరిస్థితి ఏ ఒక్కరికి రాకూడదు, నాకు చాలా బాధగా ఉంది, ఇప్పటికే ఆలస్యమైపోయింది అని చెప్పి ఆమె చాలా పెద్దగా ఏడవడం మొదలు పెడుతుంది. వెంటనే బాయిజమ్మ, చూడండి ఏడవద్దు, ప్రతి సమస్యకి ఒక పరిష్కారం ఉంటుంది, సాయి తప్పకుండా సహాయం చేస్తారు మీకు అని అలా ఓదార్చే ప్రయత్నం చేస్తూ ఉంటారు. మరోవైపు సోమేశ్వర్ మంచినీరు తీసుకొని తాగబోయే ప్రయత్నం చేస్తూ ఉండగా ఇంతలో చిన్న గ్లాసు జారి పడిపోతుంది. వెంటనే అక్కడికి చేరుకున్న సాయి అలా అతనికి కొంచెంగా నీరు తాగిస్తారు. వెంటనే అతను, అసలు నీవు ఇక్కడికి ఎలా రాగలిగావు, నీవు ఇక్కడికి రావాల్సిన అవసరం ఏముంది, అసలు నీవు ఏమి ఆశించి ఇక్కడికి వచ్చావు చెప్పు అని ప్రశ్నల మీద అడుగుతుండగా వెంటనే సాయి, నీ ప్రశ్నలన్నిటికీ సమాధానం తప్పకుండా లభిస్తుంది అని అంటారు. వెంటనే అతను, చూడు ఇక్కడ ఎవ్వరూ లేరని నీవు డబ్బుని తీసుకుని వెళ్ళే ప్రయత్నం చేయాలనుకుంటే మాత్రం ఊరుకోను, నర్మదా ఎక్కడ ఉందో చెప్పు, నర్మదా వస్తుంది, నీవు ఇక్కడికి ఎవ్వరూ లేని సమయంలో వచ్చి ఆ డబ్బుని లూటీ చేసుకొని వెళ్ళాలని అభిప్రాయపడుతున్నావు కదూ అనగా వెంటనే అలా సాయి, నీవు ఎప్పుడూ ఆ డబ్బు గురించే ఆలోచిస్తూ ఉంటావు, నీ ఆలోచనే అంతా, ఇప్పుడు నీ పరిస్థితి ఎలా ఉంది అని కూడా నీవు కనీసం అర్థం చేసుకోకుండా ఈ సమయంలో కూడా డబ్బు గురించి ఆలోచిస్తున్నావు చూసావా, అది నీ యొక్క మానసిక స్థితి ఎలా ఉంది అనేది అర్థం చేసుకోవడానికి నీకు సమయం పడుతుందిలే, ఇప్పుడు అనారోగ్యంతో బాధపడుతూ కూడా నీవు కనీసం మనుషుల గురించి ఆలోచన లేకుండా ఆ డబ్బు గురించి ఆలోచన చేస్తున్నావే, అది చాలా పెద్ద తప్పు అని అంటారు. ఇంతలో సాయి అలా నడుచుకుంటూ పక్క గదిలోకి వెళ్తూ ఉండగా, ఏ ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు, ఆగు, నీవు ఖచ్చితంగా నా డబ్బుని లూటీ చేయడానికి వెళ్తున్నావు కదూ, ఇది పోలీస్ అధికారి ఇల్లు అనే విషయం మాత్రం మర్చిపోకు. నీవు ఏదైనా ముట్టుకున్నా, ఏదైనా తీసుకుని వెళ్ళే ప్రయత్నం చేసినా నేను ఊరుకోను. నేను చాలా కష్టపడి సంపాదించిన డబ్బు అది, నీవు దాన్ని మాత్రం ముట్టుకోవడానికి వీల్లేదు, అది నాకు మాత్రమే సొంతం అని చాలా పెద్ద పెద్దగా అరుస్తూ అలా బయట వెళ్ళేవారిని పిలిచే ప్రయత్నం చెయ్యాలని చెప్పి, నన్ను కాపాడండి, రక్షించండి, ఇంట్లోకి దొంగ జొరబడ్డారు, దయచేసి నాకు సహాయం చేయండి, దొంగ దొంగ అని అటు వెళ్ళే భీమా వాళ్ళని ఆపి, దయచేసి నాకు సహాయం చేయండి, సాయి మా ఇంట్లో జొరబడ్డారు దొంగతనం చేయడానికి అనగా వెంటనే వాళ్ళు చాలా పెద్దగా నవ్వుతూ, ఏమిటి సాయి మీ ఇంట్లో జొరబడ్డారా దొంగతనం చేయడానికి? ఈ గ్రామంలో అందరికీ తెలుసు ఎవరు దొంగ ఎవరు దొర అనేది, సాయి ఎలాంటి వ్యక్తి అనేది మా అందరికీ తెలుసు, నీవు ఎలా ఆ డబ్బు సంపాదించావు అనే విషయం కూడా అందరికీ తెలుసు. కాబట్టి నీవు ఎవరికి చెప్పినప్పటికీ కూడాను ఏ ఒక్కరూ నీకు సహాయం చేయడానికి ముందుకు రారు. సాయి గురించి ఇలా తప్పుగా చెప్పే ప్రయత్నం చేయొద్దు ఎవరికి కూడాను అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అతను ఆగండి ఆగండి అని పిలిచినా ఏ ఒక్కరూ పట్టించుకోరు. ఇంతలో సాయి అలా చేతుల నిండా డబ్బు పట్టుకుని అక్కడికి చేరుకొని, నీవు ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడాను ఎటువంటి ఉపయోగం లేదు కదూ అని అంటారు. వెంటనే అతను, చూడు, నీవు మాత్రం నా డబ్బుని తీసుకొని వెళ్తే నేను ఊరుకోను, నీవు ఒక్క అనా పైసా కూడా ముట్టుకోవడానికి వీల్లేదు, అది మొత్తం నా కష్టార్జితం, నువ్వు కనుక దాన్ని తీసుకొని వెళ్ళే ప్రయత్నం చేస్తే నేను చంపేస్తాను అని చాలా పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటారు. ఇంతలో సాయి నవ్వుతూ అలా చూస్తూ ఉంటారు. వైపు బాయిజమ్మ, నర్మదా, అసలు నీవు ఇల్లు విడిచి వెళ్ళిపోవాల్సిన అవసరం ఏమొచ్చింది అనగా వెంటనే ఆమె, ఏం చెప్పమంటారు చెప్పండి, నా భర్త చేసే ఆగడాలకి అడ్డంకులు లేకుండా పోతున్నాయి, అతను చాలా పెద్ద పెద్ద తప్పులు చేస్తున్నారు, అతన్ని నేను ఎంతగా ఆపే ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడాను ఉపయోగం లేదు, నన్ను ఇబ్బంది పెడుతున్నారు. అతను ఎన్ని తప్పులు చేస్తున్నారంటే ఒక మనిషిని చంపడానికి కూడా వెనకాడడం లేదు. నిన్న డబ్బుని తీసుకొని వెళ్ళే వారిని ఎలాగైనా చంపి ఆ డబ్బుని వాళ్ళు వాళ్ళ కష్టానికి సంపాదించుకున్న దానిలాగా ఇతరులకి తెలియపరిచేలాగా వాళ్ళు ప్రదర్శించాలనుకున్నారు. నాకు ఆ విషయం తెలిసింది, నాకు చాలా భయం వేసింది, బాధ కలిగింది. వాళ్ళని ఎలాగైనా ఆపాలని నేను అన్ని ప్రయత్నాలు చేశాను, కానీ ఉపయోగం లేకుండా పోయింది. అతను ఒక పోలీస్ అధికారి అయ్యుండి అందరికీ నలుగురికి సహాయం చేయాల్సింది పోయి అతనే అందరినీ లూటీ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? నాకు ఎందుకు బాధ కలిగింది అంటే, ఇన్ని రోజులుగా నేను ఒక భార్యగా అతన్ని పెళ్లి చేసుకున్న పాపానికి నేను భరిస్తూ వస్తున్నాను, కానీ ఇప్పుడు నేను తల్లిని కాబోతున్నాను. అతని యొక్క అలవాట్లు, పద్ధతులు, చేష్టలు నా బిడ్డకి వస్తే అవి పూర్తిగా సమాజానికి విరుద్ధంగా అతను పెరుగుతాడని నాకు భయం వేస్తుంది. అందుకే నేను చెప్పపెట్టకుండా ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోయాను. నేను నా బిడ్డని చక్కగా పెంచుకోవాలనుకున్నాను. అదే నేను బయటికి వెళ్ళడానికి ముఖ్య కారణం. తండ్రి ఇటువంటి వాడని నా కుమారుడికి తెలిస్తే అప్పుడు వాడు ఎలా తయారవుతాడు? ఒక చెడ్డవాడికి ఒక మంచివాడికి తేడా అనేది లేకుండా వాడు ఎక్కడ పెరుగుతాడో అని నిజాయితీ లేని వ్యక్తి దగ్గర నేను ఉండలేనని నా మనసుకి అనిపించింది. అందుకే నేను ఏమాత్రం ఆలోచించకుండా చెప్పపట్టకుండా ఆ ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోయాను. ఇక మీదట ఎప్పటికీ అక్కడికి వెళ్ళబోను. నాకు అసలు ఇష్టం లేదు. ఆ డబ్బుని అతను అలా తప్పుగా సంపాదిస్తున్నారు, అదే నాకు నచ్చని మొదటి విషయం అని అలా బాధగా ఏడుస్తూ చెబుతుంది. మరోవైపు అలా సాయి ఆ డబ్బును పట్టుకుని ఉండగా, చూడు, రెండు నెలల్లో నేను ఎలాగో పూర్తిగా కోలుకొని మామూలు స్థితికి చేరుకుంటాను. అప్పుడు నిన్ను ఏమాత్రం వదిలిపెట్టను. నీవు మర్యాదగా నా డబ్బుని నాకు ఇచ్చేసేయ్. నీవు ఇప్పుడు చేసిన పనులన్నింటినీ నేను గుర్తుపెట్టుకుంటాను. ఆ రోజున నిన్ను తప్పకుండా శిక్షిస్తాను అని అలా సాయిని చూస్తూ పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటారు. వెంటనే సాయి, ఈ డబ్బే నీకు సర్వస్వం అంటున్నావు కదా, ఇదిగో ఈ డబ్బునే తీసుకో. ఈ డబ్బుతోనే నువ్వు అన్ని పనులు చేయించుకో. నేను స్వయంగా ఈ డబ్బుని నీకు ఇవ్వడానికి ఇక్కడికి తీసుకువచ్చాను అని చెప్పి అలా రెండు డబ్బు కట్టలు పెట్టి, నీవు ఈ డబ్బు సహాయంతో నీరు తాగు, అలాగే భోజనం తిను, అలాగే నీకు అందవలసిన మందుల్ని కూడా ఈ డబ్బును అడిగే తిను, అలాగే ఇదిగో ఈ యొక్క రెండు డబ్బు కట్టలు తీసుకొని నీవు ఎవరితో అయినా మాట్లాడాలనుకున్నావు అనుకో, వీటితోనే మాట్లాడు. నీ అవసరాల్ని అలాగే నీ యొక్క స్నేహితుల్ని నీ బంధువుల్ని కూడా ఈ డబ్బుతోనే పిలిపించుకో. అలాగే నీకు ఇంకా ఏదైనా సమస్య వచ్చినా కూడా ఈ డబ్బునే అడుగు. ఇకపోతే నీ కాలుకి మసాజ్ చేయాలి కదా, అది కూడా ఇదిగో ఈ డబ్బునే అడుగు, అదే చేస్తుంది. అలాగే నీవు మిగతా ఇంటి పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ చేయడానికి మనుషులు కావాలి కదా, వాటికి కూడా ఈ డబ్బునే వినియోగిస్తా అన్నావు కదా, ఇదిగో వీటన్నిటినీ నీవు ఇక్కడే పెట్టుకొని నీకు ఆహారం అందజేయమని చెప్పు. అలాగే నీ పనులన్నింటినీ ఈ డబ్బునే అడిగి చేయించుకో అని అంటారు. వెంటనే అతను, నీవు ఏదో అభిప్రాయపడుతున్నట్టుగా ఉన్నావు, డబ్బు ఎంతటి పనినైనా చేపిస్తుంది, నాకు తెలుసు. నేను తలుచుకుంటే ఈ డబ్బుని ఉపయోగించి ఖచ్చితంగా మనుషుల్ని పెట్టుకొని ఈ రెండు నెలల్లో రికవరీ అవ్వగలను, చూస్తూ ఉండు అని అంటారు. వెంటనే సాయి, సరే అయితే ప్రయత్నం చెయ్యి అని అలా సాయి మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. పెద్ద పెద్దగా అరుస్తూ, అసలు నీవు ఇక్కడికి ఎందుకు వచ్చావు, నీవు ఎందుకు ఇవన్నీ చేస్తున్నావు, నువ్వు నాకు సమాధానం చెప్పి తీరాల్సిందే, అసలు నా భార్య నర్మదా ఎక్కడా అని అడగ్గా వెంటనే అలా సాయి వెనక్కొచ్చి, చూడు, నీవు ఒక బిడ్డకి తండ్రి కాబోతున్నావు. ఇప్పుడు ఆ బిడ్డని నీ సమక్షంలో పెంచడం ఇష్టం లేక నీ భార్య ఇంటిని వదిలి వెళ్ళిపోయింది. నీ అలవాట్లు పద్ధతులు నీ బిడ్డకి రాకూడదని చెప్పి శాశ్వతంగా ఆ బిడ్డని తానే పెంచి పెద్ద చేసుకోవాలని వెళ్ళిపోయింది అని అలా సాయి చెప్పడంతో వెంటనే అతను ఆవేశంగా పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటాడు. అసలు నర్మదా నాకు చెప్ప పెట్టకుండా ఎందుకు వెళ్ళింది అని. ఇంతలో మరోవైపు వెంటనే నర్మదా, ఇప్పటికే నేను ఆలస్యం చేశాను బాయిజాక్క, ఏం చేయాలి ఏమిటి అనేది నాకు అర్థం కావడం లేదు. నా భర్తని ఎలాగైనా మార్చుకోవాలని నేను నానా ప్రయత్నాలు చేశాను, కానీ ఏమీ ఉపయోగం లేకుండా పోయింది. అతను ఇప్పటికే ఎంతో మందిని బాధ పెట్టాడు. ఎంతోమంది అతని కారణంగా నివాసం లేకుండా గృహం కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. ఇకపోతే ఆర్థికంగా మానసికంగా ఎంతోమంది అతని వలన బాధలు పడినవారు ఉన్నారు. అవన్నీ రేపటి రోజున నా బిడ్డకి తగులుతాయని నాకు భయంగా ఉంది అనగా వెంటనే బాయిజమ్మ, చూడు సాయి అనుగ్రహంతో అంతా మంచి జరుగుతుంది. మోరేశ్వర్లో కూడా మార్పు తప్పకుండా వస్తుంది. నీకు తెలుసా, నిన్న మర్డర్ చేయడానికి కూడా వెనకాడబోరు అని నీవు బాధపడుతున్నావు చూసావా, సాయి ఆశీర్వాదంతో ఆ డబ్బు సురక్షితంగా ఎవరికి ఎటువంటి ఆపద జరగకుండా ఆ యొక్క ప్రదేశానికి చేరుకుంది. ఇకపోతే నీకు చెప్పాల్సిన విషయం ఏమిటి అంటే నీ భర్త మోరేశ్వర్కి ఆరోగ్యం బాగోలేదు. అతను ఇప్పుడు బాగా ఇబ్బంది పడేలాగా అతనికి చేతికి కాలికి మొత్తానికి గాయాలయ్యాయంట. కనీసం రెండు నెలలు అతను బెడ్ రెస్ట్ తీసుకోవాల్సిన పరిస్థితి ఉందంట అనగా వెంటనే ఆమె, ఏమిటి ఇటువంటి పరిస్థితుల్లో నేను అలా నా భర్తని ఒంటరిగా వదిలేసి వచ్చేసానా అని అక్కడికి నుంచి వెళ్ళబోతుంది. వెంటనే బాయిజమ్మ, చూడు సాయి చెప్పారు, తప్పకుండా అతనిలో మార్పు తీసుకురావడం కోసమే నేను అన్ని ప్రయత్నాలు చేస్తున్నానని. కాబట్టి నీవు గుండె ధైర్యంతో కొంత సమయం ఇక్కడే వేచి ఉండు, సాయి చెప్పినప్పుడు నీవు అక్కడికి వెళ్దువు అని అలా నెమ్మదిగా బాయిజమ్మ నచ్చ చెప్తుంది. ఇంతలో మరోవైపు అలా అతను మోరేశ్వర్ చాలా ఆవేశంగా, నాకు తెలుసు నర్మదా నన్ను ఎట్టి పరిస్థితులను వదిలిపెట్టి వెళ్ళబోదని, నీవు మర్యాదగా చెప్పు అనగా వెంటనే అలా సాయి, చూడు నిజమే నువ్వు చెప్పినట్టుగా ఆమె ఏ రోజు నిన్ను వదిలి వెళ్ళాలని అనుకోలేదు, కానీ ఈ రోజున నీ బిడ్డకి కూడా నీ అలవాట్లు వస్తాయన్న ఒక్క కారణంతో ఆమె పూర్తిగా నీవు మారతావని ఇన్ని రోజులు వేచి ఉండింది. నీలో మార్పు కనిపించకపోవడంతో ఆమె ఇప్పుడు చేసేదేమీ లేక ఇప్పుడు ఉన్న పలంగా ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇదే ఒక కారణం. ఒక తల్లి తన బిడ్డ కోసం ఎంత దూరమైనా వెళ్తుంది. నీ అలవాట్లు, నీ పద్ధతులు, ఆచారాలు అతనికి అబ్బకూడదన్న ఒక కారణంతోనే వెళ్ళిపోయింది అని చెప్పి అలా సాయి చెబుతారు. వెంటనే అతను చాలా ఆవేశంగా, నీవేదో అనుకుంటున్నావు, డబ్బు లేనిదే ఈ సమాజంలో దేనికి విలువ ఉండదు, నేను చేసి చూపిస్తాను చూడు, రెండు నెలల్లో ఈ డబ్బుని ఉపయోగించుకొని నేను మామూలు స్థితికి చేరుకుంటాను, ఖచ్చితంగా అందరినీ నా చేతి గుప్పెట్లో పెట్టుకుంటాను అని చెప్పి అలా మాట్లాడుతూ ఉంటారు. సాయి మౌనంగా అలా అక్కడి నుంచి బయలుదేరుతారు.
ఇంతలో మోరేశ్వర్ బయట నుంచి వెళ్ళేవారందరినీ ఆగండి, నా దగ్గర పని చేయడానికి మనుషులు కావాలి, ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తాను, ఇదిగోండి డబ్బు అని అలా చూపేస్తూ అంటారు. ఇంతలో చందు, చూడు నువ్వేదో అభిప్రాయపడుతున్నావు, నువ్వు అది కష్టపడి సంపాదించిన డబ్బు కాదు అని ఈ గ్రామంలోని వారందరికీ తెలుసు. కాబట్టి నీవు ఎంతోమందిని బాధ పెట్టి ఈ గ్రామంలోని అందరి దగ్గర ఆ డబ్బుని అన్యాయంగా లూటీ చేసి మరీ లాక్కున్నావు. పేదవారిగా బతకడానికనే ఇష్టపడతారు కానీ ఇలా అన్యాయం చేసి సంపాదించిన డబ్బుని తీసుకొని సుఖపడడం కోసం ఎవ్వరూ ముందుకు రారు. కాబట్టి నీవు ఎన్ని ప్రయత్నాలు చేసినా మేము ఎవరు నీ కింద పనిచేయడానికి రాము అని పెద్దగా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతలో మోరేశ్వరి ఏం చేయాలని ఆలోచిస్తూ ఏదో ఒకటి చేయాలి అని అలా మరలా అటువైపు వెళ్తున్న పిల్లల్ని, చూడండి పిల్లలు, నాకు కొంచెం సహాయం చేయండి, ఇక్కడ ఆప్టే అనే ఒక కానిస్టేబుల్ ఉన్నారు, అతని ఇంటి దగ్గరికి వెళ్ళి మోరేశ్వర్ అంటే నేను పిలుస్తున్నానని అతనికి తెలియపరచండి, వెళ్ళండి అనగా అలాగే అని వాళ్ళు అలా అతనికి చెప్పడానికి అక్కడి నుంచి వెళ్తారు. వైపు ద్వారకామాయి వద్ద సాయి అలాగే నానాసాహెబ్ గారు ఉంటారు. ఇంతలో రావు గారి సమస్యని నానాసాహెబ్ గారికి వివరించి, కేవలం ఇప్పుడు నీవు మాత్రమే సహాయం చేయగలుగుతావు నానా ఇతనికి అనగా వెంటనే అలా నానాసాహెబ్ గారు, ఈ యొక్క గ్రామంలోని వారందరికీ తెలుసు అతను ఎంత దుష్టుడు దుర్మార్గుడు అనేది, ఇప్పుడు నీకు అన్యాయం చేశాడు కాబట్టి నేను ఈ విషయాన్ని కోర్టులో ఫైల్ సబ్మిట్ చేస్తాను, తప్పకుండా నీకు ఆ యొక్క ప్రాపర్టీని తిరిగి ఇప్పిస్తారు, నీవు అందులో నీకు నచ్చినట్టుగా నివాసాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు, సాయి ఆశీర్వాదంతో నీకు అంతా సొంతమవుతుంది అనగా వెంటనే అతను అలా చాలా ధన్యవాదాలు అని అలా నమస్కరిస్తారు. ఇంతలో సాయి, చూడు నీవు కోర్టు దాకా వెళ్ళాల్సిన అవసరం లేదు నాన్న, తప్పకుండా ఇక్కడే పనవుతుంది అనగా వెంటనే అలా నానాసాహెబ్, సాయి అసలు అదెలా సంభవం, మోరేశ్వర్లో మార్పు రావడం అనేది నేను అసలు నమ్మశక్యంగా అనుకోను, ఎందుకంటే అతను ఎంత దుర్మార్గుడో, ఎన్ని సంవత్సరాలుగా అతను ఇటువంటి పనులు చేస్తున్నాడో తెలుసా సాయి అంటూ చాలా చేస్తున్న తప్పులన్నింటినీ సాయికి వివరిస్తూ ఉంటారు. వైపు మోరేశ్వర్ వచ్చిన కానిస్టేబుల్తో నీవు గ్రామంలోనికి వెళ్ళి చెప్పు, నా దగ్గర పని చేయడానికి మనుషులు కావాలి, ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తానని చెప్పు, వాళ్ళు నా దగ్గర రెండు నెలలు పని చేయాల్సి ఉంటుంది అని, నాకు కావాల్సినవి అన్నీ దగ్గరుండి చూసుకోవాల్సి ఉంటుందని, ఈ డబ్బు ఇచ్చి వెళ్ళి ఎవరో ఒకరిని తీసుకొనిరా అని డబ్బు కట్ట ఇస్తారు. వెంటనే అతను అలాగే అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు ఉదయం ద్వారకామాయి వద్దకి అలా నర్మద అలాగే బాయిజీ అమ్మ చేరుకుంటారు. వెంటనే ఆమె బాధపడిపోతూ, సాయి నా భర్తకి ఇప్పుడు ఆరోగ్యం బాగోలేదు అని తెలిసింది, రెండు నెలలు బెడ్ రెస్ట్ తీసుకోవాలని తెలిసింది, అతన్ని ఇప్పుడు ఈ పరిస్థితిలో నేను ఎలా వదిలేయగలను చెప్పండి, దయచేసి నేను అతని దగ్గరికి వెళ్ళి సేవ చేయాలనుకుంటున్నాను, అతను తప్పులు చేశాడు ఒప్పుకుంటాను, కానీ ఇలా ఒంటరిగా వదిలేయలేను కదా ఒక భార్యగా అని ఏడుస్తూ అంటుంది. వెంటనే అలా బాయిజమ్మ, సాయి నేను ఆమెకి కొంచెం నచ్చజెప్పే ప్రయత్నం చేశాను, కానీ నిన్నటి నుంచి ఇలాగే బాధపడుతూ ఉంది, ఏం చేయను చెప్పండి, అందుకే ఇక్కడికి తీసుకువచ్చాను అనగా వెంటనే అలా సాయి, చూడు నీవు ఆలోచిస్తుంది నిజమే, నీవు తిరిగి అక్కడికి వెళ్ళాల్సి ఉంటుంది అని అంటారు. వెంటనే బాయిజమ్మ, కానీ సాయి మీరు నిన్న అనగా వెంటనే సాయి, చూడండి బాయిజమ్మ, ఇప్పుడు మోరేశ్వర్ అభిప్రాయపడుతున్నాడు అతని డబ్బుతో ఏదైనా చేయగలను అని, కానీ ఆ డబ్బుతో ఏది సాధ్యం కాదు అని అతనికి మనం అర్థమయ్యేలాగా వివరించినట్టయితే అతను పూర్తిగా మారిపోతాడు. తద్వారా మనకి అతన్ని మార్చిన అనుభవం వస్తుంది, ఈమె కూడా దగ్గర అవ్వచ్చు అని అలా సాయి వారిని తీసుకొని అక్కడి నుంచి బయలుదేరుతారు. మరోవైపు పోలీస్ కానిస్టేబుల్ మోరేశ్వర్ దగ్గరికి చేరుకొని, సార్ మేము దాదాపు ఈ గ్రామంలోని వారందరినీ అడిగాము, చుట్టుపక్కల గ్రామాల్లో వారందరినీ కూడా అడిగాము మీ దగ్గర పనిచేయడానికి ఎవరైనా కావాలని. కానీ వాళ్ళు ఇప్పుడు ప్రస్తుతం రావడానికి సిద్ధంగా లేరు. ఎందుకంటే వాళ్ళ అందరూ కేశవ్ చెప్పిన మాటల్ని నమ్ముతున్నారు, అలాగే మనం తప్పు చేశామని కూడా వాళ్ళు అభిప్రాయపడుతున్నారు అనగా వెంటనే అలా మోరేశ్వర్, అదేమిటి వాళ్ళ అందరికీ చెప్పు, నేను ఒక పోలీస్ అధికారిని, నేను ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తాను, నా కింద పనిచేయడానికి ఇప్పుడు మనుషులు కావాలి అని చెప్పు అనగా వెంటనే వాళ్ళు, సార్ అసలు విషయం ఏమిటి అంటే మీరు ఇది కష్టపడి సంపాదించలేదని వాళ్ళు అభిప్రాయపడుతున్నారు. మీరు అన్యాయంగా లూటీ చేసిన డబ్బుని మేము పనిచేసి తీసుకున్నప్పటికీ కూడాను అది వంట పట్టదు, దాని వలన చెడు సంభవిస్తుంది కానీ ఉపయోగం లేదు అని అంటున్నారు. మాకు కూడా ఆలోచిస్తే అదే నిజం అనిపిస్తుంది. కాబట్టి ఇప్పటి నుంచి ఇటువంటి తప్పులు చేయడానికి మేము కూడా సిద్ధంగా లేము, దయచేసి ఇటువంటి విషయాల్లో మమ్మల్ని దూర్చవద్దు అని చెప్పి వాళ్ళు అక్కడి నుంచి నెమ్మదిగా నడుచుకొని వెళ్తారు. ఇంతలో మోరేశ్వర్ అసలు వీళ్ళలో ఎంత మార్పు వచ్చింది అని అలా ఆలోచిస్తూ ఉండగా ఇంతలో అలా అతనికి సాయి మాటలు గుర్తు వస్తాయి. అతను అలా నిద్రలోనికి జారుకుంటాడు. ఇంతలో ఒక్కసారిగా తనకి బిడ్డ పుట్టి ఒక పెద్దవాడు అయినట్టుగా అతను ఆ ప్రాంతమైన ఇంటి ముందుకు వచ్చి ఆడుకుంటున్నట్టుగా వెంటనే తల్లి వచ్చి ఇలా రా ఆదిత్య అని పిలిచినట్టుగా వెంటనే పిల్లవాడు, అమ్మా నేను బాల్ ఇక్కడికి రాగా ఆడుకోవడానికి వచ్చాను అని చెప్పగా వెంటనే తల్లి రా ఇంటికి, ఇప్పుడు నీవు భోజనం చేసే సమయం అయింది అనగా వెంటనే పిల్లవాడు, అమ్మ ఇంకొంత సమయం ఆడుకొని వస్తాను అనగా లేదు రా రా అని చెప్పి లాక్కొని వెళ్ళబోతూ ఉండగా బాబు ఇలా రా, నేను నీ తండ్రిని అని చెప్పి అలా పిలుస్తూ నర్మదా కనీసం నీవైనా చెప్పు, నీవు పిల్లవాడిని కొంత సమయం నా దగ్గరికి పంపించు అనగా వెంటనే పిల్లవాడు అమ్మా ఎవరితను అని అడుగుతారు. నేను నీ తండ్రిని బాబు అని అలా మాట్లాడుతూ ఉండగా వెంటనే నర్మదా చూడు నీకు అసలు తండ్రే లేరు, నీవు అతని మాటల్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు రా అని చెప్పి అలా కోపంగా ఆ పిల్లవాడిని అక్కడి నుంచి లాక్కొని తీసుకొని వెళ్తున్నట్టుగా ఒకసారిగా అతనికి అనిపిస్తుంది. పెద్దగా కూర్చొని ఏడవడం మొదలు పెడతాడు. అయ్యో భగవంతుడా, ఎంత పెద్ద తప్పు చేశాను, జీవితంలో నేను ఇటువంటి తప్పులు చేశానా అని చెప్పి అలా ఆలోచిస్తూ అసలు ఎందుకు నా జీవితంలోనే ఇలా జరుగుతుంది అని అతను ఒక్కసారిగా అలా కళ్ళు తెరిచి చూసేసరికి అది కల అని అర్థమవుతుంది.
మరోవైపు నర్మదా, బాయిజమ్మ, మిగతా కొంతమంది అలా సాయితో పాటు నడుచుకొని వెళ్తూ ఉంటారు. ఇంతలో వారు గ్రామ శివారుల దాకా చేరుకోగా వెంటనే నర్మద, సాయి మీరు నన్ను నా భర్త దగ్గరికి తీసుకొని వెళ్తా అన్నారు కదా, మరి ఇక్కడికి తీసుకువచ్చారేమిటి అనగా వెంటనే సాయి, చూడండి నేను మిమ్మల్ని అక్కడికే తీసుకొని వెళ్ళాలనుకున్నాను, కాకపోతే మరొక ముఖ్యమైన వ్యక్తితో పాటు మనం అక్కడికి వెళ్ళాల్సి ఉంది, అతని కోసమే మనం ఇక్కడ ఎదురు చూడాలి అని అంటారు. వెంటనే ఆమె, ఎవరి సాయి అతను అని అడగ్గా వెంటనే సాయి, సమయం వచ్చినప్పుడు నీకే అర్థమవుతుంది, కొంత సమయం ఓపిక పట్టి చూడు అని అలా సాయి చెబుతారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.